కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాక్యమును ధ్యానించి మన యొక్క దినచర్యలు ప్రారంభించటం వలన మనసుకు నెమ్మది మరియు రోజంతా దేవుని కాపుదల ఉంటుంది. ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి 104వ కీర్తన 14వ వచనం. పశువులకు గడ్డిని, నరుల ఉపయోగమునకు కూర మొక్కలను ఆయన మొలిపించుచున్నాడు. ఆమెన్, హల్లెలూయా. మరి నిజముగా ప్రియ సహోదర సహోదరి, సృష్టికర్త అయిన దేవుడు, సర్వాధికారి అయిన ప్రభు పశువులకు ఆహారము సిద్ధపరుచున్నారు. అదే విధముగా మనిషి జీవించడానికి ఆహారము కొరకు కూర మొక్కలను దేవుడు మొలిపించుచున్నారు. ప్రియ సహోదర సహోదరి, మరి నిజముగా సకల జీవులకు ఏది అవసరమో అది దేవుడు సిద్ధపరుచున్నారు. ప్రతి జీవి ఆశను ఆయన తృప్తిపరుస్తున్నారు. మరి మన యొక్క అవసరతలు అక్కర్లు తీర్చిన దేవునికి నిండు మనస్సుతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయనను స్తుతించాలి, ఘనపరచాలి, ఆరాధించాలి. కొన్నిసార్లు మన జీవితంలో దేవునికి ప్రార్థన చేయకపోయినా మన అవసరతలు దేవుడు తీరుస్తున్నారు. తల్లి అయిన మరచునేమో కానీ నేను నిన్ను మరువను అని దేవుడు వాగ్దానం చేయుచున్నారు. మనకు శ్రమలు అధికమైనప్పుడు, తీరని బాధలు వేదనలు ఎదురైనప్పుడు మనము అనుకుంటాము దేవుడు మమ్మను మర్చిపోయారు అని అనుకుంటాము. కానీ దేవుడికి తెలుసు ఎవరు ఎంత కష్టంలో ఉన్నారు, ఎవరు ఎంత నష్టంలో ఉన్నారు అన్నీ దేవునికి తెలుసు. దేవుడు పైనుంచి అన్నీ చూస్తున్నారు. మనకు కష్టము రాగానే ఇతరులను నిందిస్తున్నామా, లేక ఏదైనా చెడు మార్గములో పయనిస్తున్నామా అని దేవుడు గమనిస్తూ ఉంటారు. మనకు కష్టము వచ్చినప్పుడు దేవునికి ప్రార్థన చేయాలి. వచ్చిన శ్రమలను సహించుకోవాలి, ఓర్చుకోవాలి. ఏ పాపము ఎరుగని యేసయ్యను సిలువకు అప్పగించినప్పుడు ఆ పరమ తండ్రి ఎవరిని దూషించలేదు. పైగా తనకు హాని తలపెట్టిన వారిని క్షమించి వేసినారు. ఆయన మన కొరకు చేసిన ఆ గొప్ప త్యాగాన్ని తలంచుకొని మన యొక్క శ్రమలన్నిటినీ భరించుదాం. మన యొక్క యథార్థతను, నీతిని విడిచిపెట్టకుండా జీవిద్దాం. పశువులకు గడ్డిని మొలిపించిన దేవుడు, మానవుని కొరకు కూర మొక్కలు మొలిపించిన దేవుడు నీ నా జీవితంలో అద్భుతములు జరిగించగలరు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణ మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాం తండ్రి. యేసయ్య, మీరు గొప్ప దేవుడు, శక్తివంతుడు, సర్వాధికారివి.
మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ యొక్క వాక్యమును విని మిమ్మల్ని అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ యొక్క వాక్యము వినక మిమ్మలను అంగీకరించక ఉన్నారో అటువంటి వారందరూ మీ యొక్క వాక్యమును విని మారు మనసు పొంది రక్షింపబడి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. వాక్యము ద్వారా తెలియజేసిన విధముగా పశువులకు గడ్డిని, మానవులకు ఉపయోగపడే కూర మొక్కలను మొలిపించే గొప్ప దేవ, మా యొక్క అవసరతలు తీర్చే దేవ, మీకు స్తోత్రములు. ఉద్యోగము లేని వారికి ఉద్యోగములు దయచేయండి. వివాహము కాని వారికి వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. వాతావరణం మార్పుల వల్ల విపరీతమైన చలిగాలులు, తుఫాను వాతావరణము నిమ్మలపరచండి. తుఫాను వాతావరణం వలన ప్రజలు ఎటువంటి ఇబ్బందులకు గురి కాకుండా మీ కృప ఉంచండి. వ్యాధిగ్రస్తులను బాగు చేయండి. గాయపడిన వారి గాయములను స్వస్థపరచండి, బాగు చేయండి. శారీరక బలహీనతలతో బాధపడే వారి శరీరంలో ఎక్కడ ఎటువంటి బలహీనత ఉన్నా యేసు నామములో ఇప్పుడే వారి బలహీనతలన్నిటి నుండి విడుదల కలుగునుగాక. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. వికలాంగులను కాపాడండి. వారికి సాటి అయిన సహాయకులను నియమించండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో ఎటువంటి చెడు అలవాట్లకు బానిసలు కాకుండా మీ యొక్క వాక్యమును విని మిమ్మలను స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. క్రైస్తవ సహోదరులు అనేక ప్రాంతాల్లో సెమీ క్రిస్మస్ ఆరాధనలు జరుపుచుండగా ఎటువంటి ఆటంకములు జరగకుండా మీ కృప ఉంచండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేస్తున్న పనుల్లో రాకపోకల్లో కాపాడండి. రిటైర్మెంట్స్ నిమిత్తము, ట్రాన్స్ఫర్స్ నిమిత్తము, పింఛన్స్ నిమిత్తము అప్లై చేసిన వారికి వారు ఆశించిన విధముగా జరుగులాగున మీ కృప ఉంచండి. కారుల్లో ప్రయాణించే వారిని కాపాడండి. బస్సుల్లో ప్రయాణించే వారిని కాపాడండి. రైళ్లలో ప్రయాణించే వారిని కాపాడండి. నౌకల్లో ప్రయాణించే వారిని కాపాడండి. విమానాల్లో ప్రయాణించే వారిని కాపాడండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే వారిని కాపాడండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.